Hi my dear family members, welcome to our mom with Yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారండి? ఎవరైనా మన వీడియోస్ని చూస్తున్న మేడమ్స్ are sirs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని ఫాలో చేయండి ప్లీజ్. ఈరోజు నేనైతే చాలా టేస్టీ స్టార్టర్ రెసిపీ చేస్తున్నాను. రెస్టారెంట్కి వెళ్తే ముందు ఆర్డర్ చేసే స్టార్టర్స్ కదండి, మరి అలాంటివి ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా? సండే వచ్చిందంటే ఇలాంటివి తప్పకుండా అయితే ఉండాలి కదా. సో ఈవినింగ్ టైంకి ఈ స్టార్టర్ని ప్రిపేర్ చేసేసుకోండి. అందుకోసం దీనికి కావాల్సినవి ఏంటో చూసేద్దామా మరి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడం కోసం హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకుని శుభ్రంగా అయితే వాష్ చేసుకోవాలి. తర్వాత ఇలా పొడవుగా స్ట్రిప్స్లా అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలి. దీంట్లోకి అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ని బీట్ చేసుకుని దీంట్లోకి వేసుకోవాల్సి ఉంటుంది. అలానే టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. నేను కారం ఏమీ యాడ్ చేసుకోవట్లేదు, అందుకని మిరియాల పొడి కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. మీరు చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకునేలా ఉంటే కనుక కొంచెం మిరియాల పొడిని తగ్గించుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ బాగా కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 స్పూన్ అయితే సోయా సాస్ను కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా అలానే ఫ్లేవర్స్ అన్ని పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో హాఫ్ అన్ అవర్ తర్వాత 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలానే 1.5 స్పూన్ అయితే మైదాన్ వేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. కానీ ఇలాంటి రెసిపీస్ చేసుకునేటప్పుడు ఫుడ్ కలర్ వేసుకుంటేనే రెస్టారెంట్లో ఫీల్ని మనం ఇంట్లో కూడా ఫీల్ అవ్వచ్చు. సో వీటన్నింటినీ మనం వేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మనం ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపుగా స్టవ్ ఆన్ చేసి ఫ్లాట్గా ఉన్న ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. దీంట్లోకి చికెన్ స్ట్రిప్స్ని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఒకదానికొకటి అంటుకోకుండా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే వేసుకోవాలి, లేదంటే ఇవి ముడుచుకుపోయే అవకాశాలు ఉంటాయి. సో అందువల్ల మనం దూరం దూరంగా వేసుకుని వీటిని హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చికెన్ అనేది మంచి కలర్తో బాగా ఫ్రై అయింది. సో ఇప్పుడు వీటిని జాలీలోకి అయితే తీసుకుంటున్నాను. మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకుని వేరొక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ అలానే ఒక క్యాప్సికమ్ని కూడా ఇలా పొడవుగా అయితే కట్ చేసుకుని వేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఒక నిమిషం తర్వాత మనకి ఇవనేవి కొద్దిగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇలా కుక్ అయితే సరిపోతుందండి. వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదండి, టేస్ట్ అనేది బాగుంటుంది.
సో వీటిని కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత ఇదే ప్యాన్లోకి మరొక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అలానే 1 ఇంచ్ వరకు అల్లాన్ని అయితే వేసుకుని ఒక 10 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ని అయితే వేసుకుంటున్నాను. స్పైసీ కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు 2 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ వరకు టమాటో సాస్ను కూడా వేసుకుంటున్నాను. అలానే 1 స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్ను కూడా వేసుకున్నాను. 1 స్పూన్ వరకు సోయా సాస్ని యాడ్ చేసుకున్నాను. మీరు స్పైసీగా కావాలి అనుకుంటే 2 స్పూన్స్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు నేను షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాను. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, క్యాప్సికమ్, కాజు ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకుని మరొక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బాగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకుని మరొక 2 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ చికెన్కి జ్యూసీనెస్ టెక్స్చర్ రావడం కోసం కొద్దిగా వాటర్ తీసుకుని అందులోకి 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న దాన్ని ఇప్పుడు మనం చికెన్లోకి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల మనకి చికెన్ తినేటప్పుడు థిక్ గ్రేవీలా అయితే ఉంటుంది. సో దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మాత్రమే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది పట్టి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఫైనల్గా నువ్వులను అయితే వేసేసుకుంటున్నాను. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నట్లయితే వాటిని కూడా వేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఇంతేనండి, మన డ్రాగన్ చికెన్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ డ్రాగన్ చికెన్ చేసేటప్పుడు చిల్లీ ఫ్లేక్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. కానీ నాకు కిడ్స్ ఉన్నారని చెప్పి నేను స్పైసీనెస్ అనేది అవాయిడ్ చేశాను. మీరైతే తప్పకుండా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లోనే డ్రాగన్ చికెన్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకెందుకు మరి లేటు, ఈ స్టార్టర్ని మీరు కూడా ప్రిపేర్ చేసేసుకుని ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలానే లైక్ షేర్ కూడా చేయండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.